హై వ్యూవర్స్, ఉదయాన్నే లేవగానే నేను ఒకసారి మొబైల్ చెక్ చేసుకుంటా, అప్డేట్స్ ఏమున్నాయి ఏంటని చెప్పేసి. బట్ ఈరోజు అప్డేట్ చెక్ చేస్తున్న మూమెంట్లోనే చాలా బాధేసింది నాకు. దేవుడా, మరణం వెంటాడదామంటే ఇదేనా అనిపించింది నాకు. నాలుగు ఛానల్స్ ఉన్నాయి, అందులో వచ్చేసి గరుడ పురాణం బై ఎస్పీ ఒక ఛానల్ ఉంటుంది. అంటే నేను ఏవైతే వీడియో ఫార్మాట్లో డైలీ ఒకటి ఇస్తానో, గతంలో భగవద్గీత ఇచ్చున్నాను, ఆ తర్వాత ఈ గరుడ పురాణం ఇస్తూ ఉన్నాను. ఈ గరుడ పురాణం దానికి సంబంధించి ఆల్రెడీ ఆరు వందల అరవై ఏడు ఎపిసోడ్లు అయిపోయాయి. అందులో చెప్తారన్నమాట, మరణం వచ్చే ముందు నీకు ఏవేవి ఎలా కనిపిస్తుంటే, ఏవి అసలు ఎలా జరుగుతుంటే ఏంటి. వన్స్ lasya nanditha మరణించిన తర్వాత నేను చెక్ చేసుకుంటే నిజంగా గత కొద్ది రోజులుగా ఆమెని ఆమె తండ్రి కాపాడుతూ ఉన్నారు, సాయన్న. పాపం ఆయన లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి పంతొమ్మిదిన కన్నుమూశారు ఆయన. ఇదిగో ఇప్పుడు ఈ ఫిబ్రవరి ఇరవై మూడున ఈమె కన్నుమూసింది. ఆయనదేమో ఆరోగ్యం బాగో చనిపోయన్నారు, ఈమెది వచ్చేసి యాక్సిడెంట్. వాస్తవానికి ఈమెను గత పది రోజులుగా గత పది రోజులుగా మరణం, that is మృత్యు వెంటాడుతున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ఫిబ్రవరి పదమూడు నల్గొండ సభ జరిగింది కదా బీఆర్ఎస్ వాళ్ళది, ఏది ఇక్కడ నాగార్జున సాగర్ నదీ పంపకాలకు సంబంధించి, నీటి పంపకాలకు సంబంధించి. ఆమె వస్తున్న మూమెంట్లో నార్కెట్పల్లి దగ్గర సమ్మెక్కడో ఆమె కారుని ఒక ఆటో ఢీకొంది. అప్పుడు స్వల్ప గాయాలతో బయటపడింది. బట్ అక్కడ యాక్సిడెంట్ సందర్భంలో ఒక హోంగార్డ్ ఎవరో చనిపోయారు పాపం. ఆ తర్వాత ఆమె చాలా కేర్ఫుల్గా ఉంది. బట్ అగైన్ నిన్న అసలు ఏమైంది, మామూలుగా కార్లకు సంబంధించి సేఫ్టీ రేటింగ్లు ఉంటూ ఉంటాయి అన్నమాట. అది ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని ఢీకొంది అన్నప్పుడు లోపల కూర్చున్న వారికి ప్రమాదం నుంచి బయటపడటానికి స్కోప్ ఎంత, లోపల గాయాలు కాకుండా ఉన్న స్కోప్ ఎంత ఏంటని చెప్పేసి. ఈ సేఫ్టీ రేటింగ్లో ఈ మారుతి సుజుకి ఆమె ప్రయాణించింది ఎక్సెల్ సెవెంటీ సమ్ ఏదో అంటున్నారు, ఎస్యూవీ వెహికలే మారుతి సుజుకిది. మామూలుగా ఈ కార్లకు సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు సేఫ్టీ రేటింగ్లో టాటా టాప్లో ఉంటుంది, టాటా వాళ్ళ కారు. లుక్ రిమైనింగ్ వచ్చేసి మిగతా బాగుంటున్నా టాటాది మాత్రం లుక్ కొన్ని బాగున్నా కొన్ని బాగోపోయినా సేఫ్టీ రేటింగ్లో అది టాప్ అంతే. ఈ సేఫ్టీ రేటింగ్లో తక్కువ ఉన్నటువంటి మారుతి సుజుకి ఉంటూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళేమో కనిపించడానికి కొంచెం పాష్గా ఉండాలనో, లుక్ బాగుండాలనో, ఇంక రిమైనింగ్ ఆఫీసర్స్ ఈ ఫీసర్స్ ఉంటే బాగుంటారు లైక్ కావేరు. బట్ పాపం ఇప్పుడు ప్రయాణించిన వెహికల్ వచ్చేసి Maruti Suzuki and safety ratings తక్కువ ఉన్నటువంటి ఎస్యూవీ వెహికల్. దానికి తోడు ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎక్కువ ప్రమాదం స్కోప్, ఎందుకంటే నిద్ర మత్తులో ఉంటారు డ్రైవర్లు.
Maybe I don't know exactly, but మొన్న ఫిబ్రవరి పదమూడో తారీఖున ఏ డ్రైవర్ ఉన్నప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో అదే డ్రైవర్ అని అంటున్నారు. మళ్ళీ పాపం ఆయన్ని తప్పట్లేదు, బట్ ఆల్రెడీ ఆయన మన ప్రమాదానికి గురై ఉన్నాడు కాబట్టి ఈరోజు ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నప్పుడు అతను కాకుండా వేరే డ్రైవర్ని పెట్టినా బాగుండేది కొన్ని కొంతమంది అంటూ ఉన్నారు. కానీ మరణం రాసినట్టు తప్పించుకోలేమంటే ఇదేనేమో, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే రేపు, బట్ ఇమీడియట్గా ఇమీడియట్గా వస్తూనే ఉంటాయి. Already I think few days back ఈ కంటోన్మెంట్ ఏరియాలోనే ఎక్కడ ఒక హాస్పిటల్ ప్రారంభోత్సవం, సమ్ ఏదో యూనిట్ ప్రారంభోత్సవం ఆమె వెళ్ళున్నారు. లిఫ్ట్లో చిక్కుకుపోయారు ఆమె. ఆ తర్వాత కొంచెం ఎలాగల కష్టపడి ఇంకా కరెంటు అవన్నీ వచ్చేసి మొత్తానికి ఎలాగో లిఫ్ట్ నుంచి బయటపడ్డారు. అప్పుడు కూడా కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న కూతురు లాస్య నందితకు తప్పిన పెను ప్రమాదం అన్నట్టు చాలామంది వార్తలు కూడా రాసున్నారు. లిఫ్ట్లో చిక్కోటి నార్మలే కదా, అంటే నార్మల్ is but కొన్ని వస్తువులు జరుగుతాయి కదా నేను అనుకున్నా. బట్ మనం ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో పాపం ఈమె కొంచెం ఏదో ఇబ్బందిగా ఉన్నట్టుంది. అంటే ఆమె మరలా నేను ఆమె మరణానికి సంబంధించిన కమర్షియల్ వేలోనో వ్యూస్ కోసం పిచ్చి పిచ్చి నేను చెప్పదలుచుకోవాలి. కానీ కొన్ని సందర్భాల్లో మన జాతకరీత్యా కావచ్చు, మన చుట్టూతో జరిగేటువంటి వాటి రీత్యా కావచ్చు, కొన్ని మనం ముందుగానే ఆ దేవుడు హింటిస్తూ ఉంటాడు, ఏదో జరగబోతుంది నీకు జాగ్రత్త పడు అన్నట్టు. దేవుడు తెలుసు కానీ ఆయన చెప్పలేడు, అందుకే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. పాపం మొన్న ఇంకా అది జరిగిందా, ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఆమె ఏదో పని ఉండి, యాక్చువల్లీ అసలు ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ ప్రయాణాలు చేయరండి చూడండి, మరలా ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు ప్రయాణాలు చేయనటువంటి మనిషి పాపం ఏదో అర్జెంట్ అవసరం ఉండి మేడ్చల్ నుంచి Patancheru outer ring road like ఆ వేలో వెళ్తున్నారు. ఆమె ముందేదో వెహికల్ ఉంది, దాన్ని తప్పించబోయి సైడ్ అయ్యాడు. ఇమీడియట్గా అంత స్పీడ్ మీద వెళ్ళేటప్పటికి ఆల్రెడీ స్పీడ్ ఉందట, ముందు వెహికల్ దాన్ని తప్పించబోయి అండ్ లిటిల్ బిట్ మంచు కూడా ఉందని అంటున్నారు. సో కార్ స్పీడ్గా ఉంది, ముందు మంచు ఉంది, దానితో వెహికల్ ఉంది, దాన్ని తప్పించబోయిన మూమెంట్లో ఏమైంది, సైడ్ రైలింగ్ కొట్టేసింది. ఒక్కసారిగా వెహికల్ ఫ్రంట్ పార్ట్ అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. ముందు కూర్చున్న వాళ్ళేమో స్పీడ్ సీట్ బెల్ట్ పెట్టుకున్నారు, ఇది ఒకటి మెయిన్ పాపం. వెనకాల కూర్చునేమో సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. చాలామంది మనలో చేస్తున్నటువంటి తప్పు ఏంటంటే వెనకాల కూర్చున్న సరే సీట్ బెల్ట్ పెట్టుకోవాలని చెప్పేసి ఎక్స్పర్ట్స్ చెప్తే మనం పెట్టుకోవట్లేదు. దాంతో పాపం ఆమె సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఒక్కసారిగా అంత స్పీడ్ మీద ముందుకు వచ్చేటప్పటికి ఆ ముందు సీటు ఆ భాగాలు మొత్తం గుద్దుకొని ఇంటర్నల్గా ఆర్గన్స్ అన్నవి హెవీ డ్యామేజ్ అయిపోయింది, ఇంటర్నల్గా బ్లీడింగ్. పాపం ఆసుపత్రికి తీసుకెళ్ళినా సరే చనిపోవటం జరిగింది. చాలా బాధేస్తుంది నాకైతే, చిన్న వయసు పాపం ఆమెది. రాజకీయాలు I think two thousand fifteen some ఎప్పుడో వచ్చినట్టున్నారు. ముందు ఈ కంటోన్మెంట్లో ఒక వార్డు మెంబర్గా కంటెస్ట్ చేశారు, ఓడిపోయి అన్నారు. ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడిగూడ డివిజన్ నుంచి పోటీ చేశారు, గెలుచున్నారు. ఆ తర్వాత మరలా రెండు వేల ఇరవై ఒకటిలో పోటీ చేస్తే అప్పుడు ఓడిపోయారు. ఆ తర్వాత సాయన్న గారు వచ్చేసి ఆయన ఆల్రెడీ నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు త్రీ టైమ్స్ కంటిన్యూగా ఆయన గెలిచారు ఎమ్మెల్యేగా. అండ్ అగైన్ మరలా మొన్న టూ థౌజండ్ ఎయిటీన్లో గెలిచారు.
అండ్ దానికి ముందు టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా గెలిచారు ఆయన ఎమ్మెల్యే. సో ఫైవ్ టైమ్స్ ఆయన ఎమ్మెల్యే. ఇంకా అన్ఫార్చునేట్లీ పాపం హెల్త్ ఇష్యూస్ వల్ల లాస్ట్ ఇయర్ ఆయన చనిపోవడం జరిగింది, ఇదే ఫిబ్రవరి పంతొమ్మిది ఫిబ్రవరి నెల. ఇప్పుడు వచ్చేసి పాపం lasya nanditha గారు వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికలు ఏం చేస్తారంటే ఈమెకి సీట్ ఇచ్చున్నారు, ఎందుకంటే ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి. ఈమె గెలుచున్నారు కంటోన్మెంట్, I think పద్దెనిమిది వేల ఓట్ల మెజారిటీ అంత. ఆ అపోనెంట్ వచ్చేసేసి గద్దర్ గారి కూతురు వెన్నెల గెలిచారు. సో తక్కువ వయసులోనే ఎమ్మెల్యే అయి ఉన్నారు అండ్ ఆల్రెడీ ప్రజల దగ్గర మంచి పేరుంది, the best way ఆమె సర్వీస్ చేస్తుందని చెప్పి అంతా అనుకున్నారు. మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు పాపం చాలామంది బాధపడ్డారు. అందులో అన్ని పార్టీలకు అతీతంగా ఉన్నారు, సీరియస్లీ మంచి పేరు ఉంది వీళ్ళకి. పాపం ఇప్పుడు అకస్మాత్తుగా ఇలా చనిపోయేసరికి కాంగ్రెస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అండ్ ఆ ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు అంతా బాధను వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఎందుకంటే సాయన్న గారు వచ్చేసి టీడీపీ మనిషి గతంలో, అతను BRS party. And BRS party చాలామంది కా అంటారు టీడీపీ వాళ్ళే. బేసికల్గా సాయన్న గారు టీడీపీ నుంచి ఎదిగున్నారు, ఆ తర్వాత బీఆర్ఎస్ సైడ్ వెళ్ళున్నారు. ఈవెన్ ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న చాలా మందిలో కూడా, అండ్ ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఆయన టీడీపీ నుంచి వచ్చిన ఆయన, పాపం ఆయన సైతం చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు, దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అండ్ సాయన్న గారితో చాలామంది సన్నిహిత సంబంధాలు, ఎందుకంటే హైదరాబాద్లో ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచినా వారికి ఖచ్చితంగా అన్ని పార్టీల సత్సంబంధాలు ఉంటూ ఉంటాయి. సో అలా ఈరోజు అన్ని పార్టీల వాళ్ళు బాధను వ్యక్తం చేస్తున్నారు. జస్ట్ నేను వన్ వీక్ బ్యాకే కలిసానయ్యామని చెప్పేసి పాపం కేటీఆర్ బాధను వ్యక్తం చేస్తూ ఉన్నాడు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు అందరండి. చిన్న వయసులో చనిపోవడం అంటే ఎంత బాధాకరమండి. దట్టు పది రోజుల క్రితమే ఒక యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్నారు, మరలి ఇప్పుడు అదే యాక్సిడెంట్లో చనిపోయారంటే ఎంత బాధేసిందండి. మార్నింగ్ అదే న్యూస్ చూడగా నాకు భలే బాధేసింది, మనసు చివుక్కుమంది అసలు, ఏంటి దేవుడా ఇంత దారుణమా అని. అరే గత సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి తండ్రి చనిపోవటం ఏంటి, ఈ ఫిబ్రవరి ఇరవై మూడు వచ్చేసి కూతురు చనిపోవటం ఏంటి, ఇంత ధైర్యం లేకుండా ఉన్నావేంటి అయ్యా బాబా అని. సో దయచేసి ఫ్రెండ్స్, కారులో ప్రయాణించేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి, ముందు కూర్చున్నా వెనక కూర్చున్నా. అదే బైక్ మీద బైక్ మీద కనుక వెళ్తున్నట్టయితే హెల్మెట్ ఖచ్చితంగా ధరించండి. lasya nanditha యొక్క ఆత్మక శాంతి చూడండి మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాను.